Sorry ass D J.
Telugu cinema ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తున్నాడు మన జక్కన్న. ఇక తెలుగు సినిమానే కాదు, భారత సినిమాను వరల్డ్ మార్కెట్ను టచ్ చేసేలా చేస్తున్న pan world movie S S M B twenty నైన్ని జోరుగా చర్చ సాగుతోంది. ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ కాబోతున్న మొదటి భారతీయ సినిమానే కాదు, మొదటి ప్రపంచ సినిమా కూడా మన జక్కన్న సినిమానే అవ్వటం విశేషం. ఇంతవరకు ప్రపంచంలో ఏ సినిమా కూడా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అయిన దాఖలాలే లేవు. ఆ రికార్డు ఓ భారతీయ సినిమాకు, మరీ ముఖ్యంగా మన తెలుగు సినిమాకు జరగబోతోంది. దీనిని ఓ రకంగా చెప్పాలంటే ప్రపంచవ్యాప్తంగా తెలుగు సినిమాకు పట్టాభిషేకమనే చెప్పాలి. ఈ రేంజ్లో రిలీజ్ అయితే అదే రేంజ్లో ఇండియన్సే కాదు, అమెరికన్లు, యూరోపియన్లు, ఆఫ్రికన్లు, ఆసియన్లు మన తెలుగు సినిమాను చూడాలి. అలా చూడాలంటే సినిమాలో జక్కన్న ఏదో ఒక మ్యాజిక్ కంపల్సరీగా చేయాలి. అంతకంటే ముఖ్యంగా ఈ సినిమాలో ఇంత కంటెంట్ ఉందని ప్రపంచ జనాలకు తెలిసేలా, మారుమోగేలా ప్రమోషన్ చేయాలి. ఆ ప్రయత్నమే చేస్తున్నాడు ఇప్పుడు మన జక్కన్న. నవంబర్ పదహారున S S M B twenty nine movie title Varanasi లేదంటే ఇంకోట, అసలు జక్కన్న మనసులో ఏముంది అనేది తేలబోతోంది. ఉప్పల్ స్టేడియంలో చాలా పెద్ద ఎత్తున ఈవెంట్ని ప్లాన్ చేసిందట రాజమౌళి టీం. కేవలం రెండు నిమిషాల టీజర్లో గ్రాఫిక్స్ వర్క్కే యాభై కోట్లకు పైగా ఖర్చు చేశారనే టాక్ ఫిలిం వర్గాల్లో చక్కెర్లు కొడుతోంది. ఉప్పల్ స్టేడియంలో ఈవెంట్కి ఇరవై ఐదు నుంచి నలభై కోట్లు ఖర్చు చేసేలా ఉన్నారట. ఆ ఖర్చంతా మీడియా పార్ట్నర్స్ నుంచే రాబట్టేలా జక్కన్న పక్కా ప్లానింగ్తో ముందుకు పోతున్నాడట. ఇదేమంత ఖర్చు కాదు, కాకపోతే ఉప్పల్ స్టేడియంలో పర్మిషన్ దక్కుతుందా లేదా అనేదే ఇప్పుడు అసలు ప్రశ్న. ఒకవైపు క్రికెట్ సీజన్ నడుస్తోంది, మరోవైపు నవంబర్లో ఉండే పరిస్థితులు బట్టి ఉప్పల్ లాంటి స్టేడియంలో ఈవెంట్కి పర్మిషన్ ఇవ్వటం ఇవ్వకపోవటం ప్రభుత్వ నిర్ణయం అంటున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా మన సినిమాకు ఇంత ఆదరణ దక్కుతుంటే ఖచ్చితంగా పర్మిషన్ ఇచ్చే తీరుతాయి ప్రభుత్వాలు. ఇక ఆ స్టేడియంలో సీటింగ్ కెపాసిటీ ఒకసారి చూస్తే ముప్పై తొమ్మిది వేల మంది వరకే సీటింగ్ కెపాసిటీ ఉంటుంది. కానీ గ్రౌండ్లో కూడా కుర్చీలు వేస్తే కనీసం లక్షకు పైగానే జనాన్ని అక్కడ నిలుపుదల చేయవచ్చు. మహేష్ బాబు రాజమౌళి సినిమా ఈవెంట్ అంటే లక్షేంటి, అంతకు మించి జనం తండోపతండాలుగా తరలివచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అందుకే ఉప్పల్ స్టేడియం పర్మిషన్ దక్కితే నవంబర్ పదహారున ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ టీజర్ లాంచింగ్తో ఉప్పల్ స్టేడియం మారుమోగిపోనుంది. లాస్ట్ మినిట్లో ఏదైనా పర్మిషన్ సమస్య తలెత్తినా ప్లాన్ బీగా రామోజీ ఫిలిం సిటీని ఎంచుకున్నారట Rajamouli. Hollywood living legend James Cameron చేతుల మీదుగా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ చాలా గ్రాండ్గా లాంచ్ అయ్యేలా పక్కా ప్లానింగ్తో దూసుకుపోతుంది జక్కన్న టీం. మరి మన తెలుగు సినిమా ఖ్యాతిని విశ్వవ్యాప్తం చేస్తున్న మన జక్కన్న, అదే రాజమౌళికి జయహో అనాల్సిందే. జయహో రాజమౌళి, జయ జయ హే రాజమౌళి.